ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 23వ అధ్యాయము. పురంజయుని కార్తీక వ్రతము. అగస్త్యుడు ఇట్లా ప్రశ్నించారు. ఓ అత్రి మునీంద్ర, విజయము పొందిన తర్వాత పురంజయుడు ఏమి చేశాను? దయచేసి నాకు చెప్పుము అనగా విని అత్రి మహర్షి ఇట్లా చెప్పెను. శ్రీ మహావిష్ణువు అనుగ్రహమున తనకు విజయము కలిగిన నాటి నుండి పురంజయుడు మహావిష్ణు భక్తుడయ్యెను. సత్యవంతుడును శుచిత్వము గలవాడను అయ్యెను. దాత అయ్యెను. ప్రేముగా పలుకువాడయ్యెను. యజ్ఞములు చేయుచు ఉండెను. బ్రాహ్మణులు పూజించుచుండెను. శాస్త్రములు తెలుసుకుంచూ ఉండెను. తన రాణివాసపు స్త్రీలతో విహరించుచూ ఉండెను. శత్రువులకు దుర్నిరీక్షుడయ్యెను. కామక్రోధాదులను జయించాడు. ప్రతి సంవత్సరమును Karthika మాస వ్రతము చేయుచూ ఉండెను. ఇట్లుండగా Karthika మాసము సమీపించినది. రాజు, నేను ఈ కార్తీక మాసములో దామోదరును ఎట్లా ఆరాధింపవలెను, క్షేత్రమున ఆరాధింపవలెను అని యోచించుచుండగా ఒక ఆకాశవాణి ఇట్లు చెప్పెను.
ఏ
రాజా, శ్రీరంగనాథుని నివాసమైన శ్రీరంగపట్టణమునకు వెళ్ళుము. అది కావేరీ నది తీరము. Karthika మాసము నెలయంతయు కావేరీ స్నానము చేయుచు శ్రీరంగనాథుని భక్తితో సేవింపుము. ఆ మాటలు విని పురంజయుడు సైన్యముతో పాటు బయలుదేరి తీర్థయాత్రలు చేయుచు Karthika మాసము వచ్చేసరికి శ్రీరంగము చేరాడు. కార్తీక శుక్ల పాడ్యము నుండి అమావాస్య వరకు కావేరీ నదీ మధ్య నివాసి అయిన శ్రీరంగేశుణ్ణి యథావిధిగా ఆరాధించారు. కావేరీ స్నానములు, దానములు, ధర్మములు, హోమములు, అభిషేకములు, సాయంకాలమున భజనలు, నాట్యములు, గీతములు అన్నీయు జరుపుచూ కార్తీక వ్రతమును పూర్తి చేశాను. తిరిగి అయోధ్య నగరమునకు వచ్చేసరికి ప్రజలందరూ తమ తమ ధర్మములలో నిమగ్నులై ఉన్నారు. రాజునకు ఘనమైన స్వాగతమిచ్చారు. పురంజయుడు ధర్మాత్ముడు కాగానే ప్రజలందరూ కూడా ధర్మరతులై ఉన్నారు. రాజ్యమంతయు సంపన్నమై ఉంది. బ్రాహ్మణులు పండితులై ఉన్నారు. క్షత్రియాదులు తమ ధర్మములు నెరవేరుస్తున్నారు. రాజస్త్రీలు పురస్త్రీలు పతివ్రతలై శోభిస్తున్నారు. ప్రజలందరూ ఆయు ఆరోగ్య భోగ భాగ్యములతో తులతూగుతూ ఉన్నారు. ఇదంతయు చూచి రాజు శ్రీమన్నారాయణుని అనుగ్రహమే అని భావించి పరమానందము పొందాడు. అందుచేత కార్తీక వ్రతము సులభము, అందరినూ ఆచరింపదగినది. ఈ అధ్యాయమును విన్నవారికి పాపములు నశించి ఉత్తమగతి కలుగును. ఇది కార్తీక పురాణము 23వ అధ్యాయము సంపూర్ణ. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.